Medak జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలోని రైతు వేదిక ఆవరణలో భూభారతి ఆర్ఓఆర్ చట్టంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా ఇంటర్ మొదటి సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీ విభాగంలో నాలుగు వందల అరవై ఏడు నాలుగు వందల డెబ్బై మార్కులతో రాష్ట్రంలో రెండవ ర్యాంక్ సాధించిన మాసాయిపేటకు చెందిన కృతికను కలెక్టర్ చేతుల మీదుగా సన్మానించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూ సమస్యల పరిష్కారం కోసం భూభారతి తీసుకువచ్చిందని, ఈ చట్టంతో రైతుల సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కారం అవుతాయని కలెక్టర్ తెలిపారు. భూ సమస్యల కోసం కార్యాలయాల చుట్టూ తిరగకుండా అధికారులే తమ గ్రామానికి వచ్చి సమస్యలు పరిష్కరిస్తారని ఆయన చెప్పారు. గతంలో ధరణి కోసం ఎన్నో ఇబ్బందులు పడ్డారని, వాటి పరిష్కారం కోసం భూభారతి తీసుకువచ్చిందని, పూర్తి స్థాయిలో భూ సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు. ఈ కార్యక్రమంలో R T O Jayachandra Reddy, tahsildar Gnanajyothi, M P D O Vigneshwar, Kowdipally division A D A Punyavathi తదితరులు పాల్గొన్నారు.
ఆ విరాసత అనేది కూడా చేయాలనేసి కూడా మనకి దీంట్లో ఉంది. సో ఇంతకుముందు ఎవరి పేరు మీద పట్టా అవుతుండే, ఏమైతుండే, ఆ పట్టా చేసుకున్న వ్యక్తికి తెలుస్తుండే, ఆ పట్టా చేసిన తహసీల్దార్కి తెలుస్తుండే, ఆ ఊరి వాళ్ళకి ఎవరు కూడా ఏమి తెలియకపోతుండే. బట్ ఇప్పుడు ఎక్కడైనా ఆర్డీఓ పట్టా మార్చినా, తహసీల్దార్ పట్టా మార్చినా నాలుగు గోడల మధ్యలో పట్టా మార్పిడి జరగకుండా ప్రజలందరికీ తెలిసే విధంగా గ్రామ పంచాయతీల నోటీస్ బోర్డుల అద్దబెట్టి మరి అందరికీ తెలిసే విధంగా పట్టా మార్పిడి చేయాలని కూడా మన కొత్త చట్టంలో ఉంది. సో కొన్ని పట్టా మార్పిడి అంటే అమ్మకాలు, కొనుగోలు కానివ్వండి, సో దాన పత్రాలు గిఫ్ట్ డీడ్ ద్వారా పట్టా మార్పిడి కానివ్వండి, మార్గేజ్ ఏమైనా కుదబెట్టడం కానివ్వండి, సో అదేవిధంగా వేరే టైప్స్ ఆఫ్ చిన్న చిన్న ట్రాన్సాక్షన్స్ కి సంబంధించినవి ఏమైనా ఉంటే విరాసత్ పట్టాలు లాంటివి అవన్నీ మనకి ఎంఆర్ఓ లెవెల్లో పట్టా మార్పిడి అంటే రికార్డ్ ఆఫ్ రైట్స్ ల మార్పులు ఎంఆర్ఓ లెవెల్లో జరుగుతాయి. సో ఇంకా కొద్దిగా దానికన్నా కొద్ది క్లిష్టమైనవి ఓఆర్సీ సర్టిఫికేట్ ద్వారా పట్టా మార్పిడి చేయాలంటే, లేకపోతే థర్టీ ఎయిట్ టెనెన్సీ సర్టిఫికేట్ ద్వారా పట్టా మార్పిడి చేయాలంటే, లేకపోతే థర్టీన్ బి సర్టిఫికేట్ ద్వారా అంటే సాదా బైనామా ద్వారా పట్టా మార్పిడి చేయాలంటే, సో వేరే ఇతర కోర్టు ఆర్డర్ల ద్వారా, లోకల్ అదాలత్ ఆర్డర్ల ద్వారా, రెవెన్యూ కోర్టు ఆర్డర్ల ద్వారా, సో వీటన్నిటి కొద్దిగా క్లిష్టమైన పట్టా మార్పిడి అని కూడా ఆర్డీఓ లెవెల్లో పట్టా మార్పిడి అనేది కూడా చేయడానికి మన దీంట్లో ప్రొవిజన్ ఉంది. సో ఇంతకుముందు నేను ఇంత ఆల్రెడీ చెప్పినాను, ఒకసారి పట్టా మారిస్తే దాన్ని చేంజ్ చేసే పవర్ ధరణిలా ఇద్దరికే ఉంటుంది. ఒకటి, ఆ పట్టా ఎవరైతే మార్చుకున్నాడో ఆయననే సొంతంగా వచ్చి అవును నేను తప్పుగా మార్చుకున్నాను అంటేనే చేంజ్ అవుతుంది, ఆయన ఎటు రాడు. సెకండ్ ఎవరంటే సివిల్ కోర్టుకి పోవాల్సిన అవసరం లేదు. సివిల్ కోర్టుకి పోవాలంటే ఎట్లా ఎంత కష్టమో నేను ఆల్రెడీ మీకు చెప్పినాను. మరి ఈ కష్టాలను అన్ని కూడా దూరం చేసే విధంగా ఎప్పుడైనా కానీ ఆర్డీఓ లెవెల్లో కానీ ఎంఆర్ఓ లెవెల్ కానీ పట్టా మార్పిడి జరిగినా దాన్ని మళ్ళా తప్పు జరిగినట్టయితే మళ్ళా దాన్ని సవరించడానికి కూడా ఒక అప్పీల్ వ్యవస్థ అనేది కూడా మనకి భూభారతి చట్టంలో ఉంది. ఏదైనా పట్టా తహసీల్దార్ లెవెల్లో కనుక చేంజ్ అయినట్టయితే తహసీల్దార్ ఇచ్చిన ఆర్డర్కి అగేన్స్ట్ గా ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ ఇచ్చిన ఆర్డర్కి కూడా మనకి సంతృప్తి చెందకపోతే ఆర్డీఓ ఇచ్చిన ఆర్డర్కి అగేన్స్ట్ కూడా మళ్ళీ కలెక్టర్ దగ్గర అప్పీల్ చేసుకోవచ్చు. అదేవిధంగా నేను ఇందాక చెప్పిన ఆర్డీఓ లెవెల్లోనే కొన్ని పట్టా మార్పిడులు జరుగుతాయి. సో ఆర్డీఓ ఇచ్చిన ఆర్డర్కి మనం సంతృప్తి చెందకపోతే ఆర్డీఓ ఇచ్చిన ఆర్డర్కి అగేన్స్ట్ గా కలెక్టర్ లెవెల్లో మనం అప్పీల్ చేసుకోవచ్చు. కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ కూడా మనకి సంతృప్తి చెందుతలేము అంటే దానికి అగేన్స్ట్ గా ల్యాండ్ ట్రిబ్యునల్ అని కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. సో ఆ ల్యాండ్ ట్రిబ్యునల్ లో కూడా మనం అప్పీల్ చేసుకోవచ్చు. అంటే ప్రతి అన్ ప్రతి రికార్డులో చేంజ్ చేయాలంటే ఇంతకుముందు ఎవరికి తెలియకుండా నాలుగు గోడల మధ్యలో చేసేది ఇప్పుడు అందరికీ తెలిసే విధంగా పట్టా మార్పిడి చేయడం ఒక ఎత్తు అయితే, ఆ జరిగిన పట్టాలు కూడా ఎవరన్నా అన్యాయం జరిగింది, ఎవరన్నా ఆ, నష్టపోయినారు అనేసి అనుకుంటే ప్రతి ఒక్క స్టేజ్ లో కూడా రెండు అంచెల అప్పీల్ వ్యవస్థ అనేది కూడా పెట్టడం జరిగింది. సో దీని ద్వారా ఏంటంటే సామాన్యుడికి కలెక్టర్ ఆఫీస్కి పోవడం చాలా ఈజీ, అక్కడ ఒక అప్లికేషన్ రాసి ఇవ్వడం చాలా ఈజీ. సో సామాన్యుడి దగ్గరికి కూడా ఈ చట్టాన్ని మనం తీసుకొని పోవడం జరిగింది. అందుకే మీరు ఇంకా రాసినారు, సో భూభారతి చట్టం రైతుల చుట్టం అని. సో రైతులకు ఒక చుట్టం లాగా వాళ్ళకి హెల్ప్ చేసే విధంగా, వాళ్ళకి సపోర్ట్ చేసే విధంగా, వాళ్ళని ఆదుకునే విధంగా మనకి భూభారతి చట్టం అనేది కూడా రూపొందించడం జరిగింది. అదేవిధంగా మనము ఊర్లలో చూస్తూ ఉంటాం, చాలా ఊర్లలో మనకి గట్టు పంచాయతీలు అనేవి జరుగుతూ ఉంటాయి. సో నార్మల్గా ఏంటంటే ఈ ఈ ఫలానా ఈ బౌండరీ వరకు ఈ రాములు అనేది, తర్వాత ఎల్లయ్య అనేది, తర్వాత పుల్లయ్య అనేది అనేసి ఆ గట్టులను బట్టి కూడా వాళ్ళు ఐడెంటిఫై చేసుకుంటూ ఉంటారు.